ఇది నేనేం గ్రాఫ్టింగ్ ఏం చేయలేదు. మొగ్గలు చూడండి. దీని మీద ఒక వీడియో చేసా, అయినా ఎందుకో మరి చూడండి మళ్ళీ చేయాలనిపిస్తుంది. మీకు విచిత్రం చూపిస్తా. మామూలుగా మందారాలు, గులాబీలు అంటుకట్టేసి త్రీ ఫోర్ కలర్స్ చేస్తారు కదా ఒకే చెట్టుకి. కానీ నేను ఫస్ట్ డే మీకు చూపించింది ఇదిగో ఈ కలర్ కదా. కానీ ఇప్పుడు చూడండి వీటికి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇక్కడ ఏ కలర్ వస్తుందో చూడండి, ఇదిగో కనిపిస్తున్నాయా? నేను ఎక్కడ గ్రాఫ్ట్ చేయలేదు, ఉన్నది ఇది ఒక్కటే. సమ్మర్లో కి వచ్చేసరికి మొత్తం ఎండిపోయాయి. అయినా ఇటు చూడండి ఒకసారి, విచిత్రం. ఇదిగోండి, భలే విచిత్రంగా ఉంది కదా. చూడండి ఒకటే మొక్క. ఇదిగోండి, ఇదిగో చూడండి ఒకటే మొక్క. ఇదిగోండి కనిపిస్తుందా? ఇది బ్లాక్ కుండీలో ఉండాలి అసలు. కొమ్మలు చూడండి ఎన్ని ఉన్నాయో. మరి ఇట్లా ఎందుకు వచ్చిందో నాకు అర్థం అవ్వట్లేదు. ఏ కలర్కి ఆ కలర్ సపరేట్ సపరేట్గా కూడా వేశాను. అవి నా ప్రీవియస్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ ఇదేంటో నాకు విచిత్రంగా ఉంది. చూడండి, ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగో చూడండి, ఇదిగోండి దీంట్లో ఎన్ని ఉన్నాయో చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ చేమంతి. ఇట్లా ఉండబట్టే నేను వీడియోస్ ఈ సీజన్లో మాత్రం గులాబీలు సపరేట్గా, చేమంతులు సపరేట్గా అట్లా ఏమీ నాటుకోలేదు. ఉన్న వాటిని ఈ సమ్మర్లో ఎండకుండా చూసుకుంటే చూడండి ఎన్ని ఉన్నాయో. చూడండి, మిల్లీ బగ్స్ మాత్రం భయంకరంగా ఉన్నాయి. చెప్తా వీటి పని తొందరలో. మాకు పక్కనే రోడ్డు ఉందండి కార్నర్లో, అందుకే సౌండ్స్ వస్తుంటాయి. పిచ్చుకల శబ్దాలు వింటున్నారా? ఇదిగోండి మే ఫ్లవర్ ఫ్లవర్ అది తీసేసాను. మే ఫ్లవర్ది వీడియో పెట్టాను కదా, ఇంకా అది అలాగే ఉంటే బలమంతా పోతుందని చెప్పేసి ఇదిగోండి తెంపేశాను. దీనివల్ల ఏమన్నా యూజ్ ఉందంటారా? విత్తనాలు అట్లా ఏర్పడడం అలాంటివి నాకైతే తెలియదు. చూడండి, ఈ బల్బ్స్ అన్న ఊరుతాయన్న ఉద్దేశంతో అన్నమాట. అదే విషయం. ఇది గ్రీన్ చామంతి. ఇదిగోండి ఎల్లోలో కిచెన్ కంపోస్ట్ వేస్తూ ఉంటాం కదా, ఇవి కాస్తాయో లేదో తెలియదు కానీ ఇట్లా మళ్ళీ కొమ్మలు చూడండి, చూస్తున్నారు పూలు వస్తున్నాయి. ఇందులో ఎన్ని వచ్చాయి? ఒకటి, రెండు, మూడు, ఇదిగోండి నాలుగు. నాకు తెలిసి ఇది వస్తే రావచ్చు. ఇక్కడ గ్రీన్గా ఉంది, మరి ఇది పోయిందేమో తెలియదండి. ఎందుకంటే ఇది చిగురు వచ్చి ఎండిపోయిందన్నమాట. ఇటు అటు ఎండకి అటు ఇటు తిప్పుతూ ఉంటాం కదా, అందువల్ల. చూడండి ఇవే ఆక్యుపై చేస్తాయి అన్నమాట. ఇది డార్క్ మెరూన్ అన్నమాట, అందుకని కొంచెం జాగ్రత్తగా పట్టుకొస్తున్నాను. మాస్ మాస్ రోజ్ అంటారా, టేబుల్ రోజ్ అంటారా, ఏదో మొత్తానికి అదే విషయం. ఇవాళకి ఇంతేనండి, ఉంటాను, బాయ్.